సహజ కాన్పుల సంఖ్యను పెంచేందుకు కృషి చేయాలని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ సూచించారు. ఆసుపత్రిలోని ప్రసూతి వార్డులోని సమావేశ మందిరంలో సహజ కాన్పుల్లో శిక్షణ పొందిన మిడ్ వైఫరీ ఎడ్యుకేటర్స్ తో మిడ్ వైఫరీ డైరెక్టర్ సారాతో కలిసి సమీక్ష చేశారు. డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ సిజేరియన్ డెలివరీల సంఖ్య పెరుగుతున్నా జాగ్రత్త పాటించవలసిన అవసరం ఉందని తెలిపారు. నొప్పులు భరించలేక కొంతమంది ఇబ్బందులు పడుతున్న వారిని దృష్టిలో పెట్టుకుని సహజ కాన్పులు అయ్యే విధంగా కృషి చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మిడ్ విఫరీ ప్రతినిధి భీమారాయ్, గైనకాలజిస్ట్ విభాగం H O D doctor Aruna, midwifery educators P Baby, P Aparna, G Prashanti తదితరులు పాల్గొన్నారు.
Of this uh, program is like we are mainly concentrating upon the physiological birth.
Is the again same state they start the N M P S. So like that, the Karnataka is one of them and.
వాళ్ళు కూడా వచ్చి రెగ్యులర్గా ఎడ్యుకేట్ చేస్తూ ఉమెన్ని ఎలాగా నార్మల్ డెలివరీకి ఎలా చేయాలి, వాళ్ళని ఎట్లా ప్రిపేర్ చేయాలి for normal delivery or abnormal delivery, వాళ్ళకి స్మూత్ డెలివరీ చేయడానికి ఎలా చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్సర్సైజెస్ కానీ వాళ్ళని కౌన్సిలింగ్ చేయటం, వాళ్ళతో పాటు వాళ్ళ హస్బెండ్స్తో కూడా కంపానియన్ కూడా తీసుకొచ్చేసి వాళ్ళని కూడా ఆందోళన తగ్గించడానికి కూడా ఒక మార్గం ఏర్పరచడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్న ప్రోగ్రామ్ అండి ఇది. ఇది త్రూ the country జరుగుతాం, not only Andhra Pradesh, through the country they are following. And some of the private institutes, Fernandez institute వాళ్ళు కూడా.